మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, విశ్వాసులుగా మనము ఈ లోకములో పిలువబడాలి. విశ్వాసులుగా ఈ లోకములో ప్రభువు కొరకు సాక్షులుగుండాలి. విశ్వాసులుగా మన మరణము వరకు దేవుని యొక్క నామమును ప్రకటిస్తూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ ఆయన కొరకు కృతజ్ఞులమై జీవించాలి. విశ్వాసము అంటేనే కృతజ్ఞత. ఈరోజు చాలామంది ఈ కృతజ్ఞత లేనటువంటి పరిస్థితులు మనము చూస్తున్నాం. తిన్న ఇంటి వాసాలు లెక్కబెడుతున్నటువంటి ఈ భయంకరమైనటువంటి దినములలో కృతజ్ఞత అనేటువంటిది ఎవరిలైతే ఉండదో అట్టివారు అవిశ్వాసుల యొక్క జాబితాలోకి త్రోసివేయబడతారు. గమనించండి, నెట్టివేయబడతారు. అందుకనే క్రైస్తవుడు అంటేనే కృతజ్ఞుడు అని అర్థం. ఈ కృతజ్ఞత ఎవరైతే కలిగి ఉంటారో అట్టివారు దేవునికి ఇష్టలుగా ఉంటారు. దేవునితో చక్కని సహవాసము చేయగలుగుతారు. నేటి క్రైస్తవ సమాజం క్రీస్తును ఆరాధిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా కలిగి ఉండవలసినటువంటిది కృతజ్ఞత. దయతో గమనించండి, ఈ కృతజ్ఞతను ఎవరైతే కలిగి ఉంటారో అట్టి వారు మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదములకు, దేవుని యొక్క కృపకు పాత్రులుగా ఎంచబడతారు. పరిశుద్ధ గ్రంథములో నుంచి రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చూచినట్లయితే, మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయుటకు చేయు బడు చుండునట్టును బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసు క్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇప్పుడు ఎలాగైనను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనలయందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచున్నాను. మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. గమనించండి, మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడు చుండుటను బట్టి. అంటే మనం ఎప్పుడైతే కృతజ్ఞులముగా జీవిస్తూ ఉంటామో ఈ సర్వలోకములో కూడా మన విశ్వాసము ప్రచురము చేయబడుతుందని గమనించండి. ఇందుకు దేవుడే సాక్షి. ఈ లోకము కాదండి, ఈ లోకపు మనుషులు కాదు. ఈ లోకపు మనుషులు సాక్ష్యం ఎలా ఉంటుంది చెప్పండి? పెడితే పెట్టిన సాక్ష్యం చెప్తారు, పెట్టకపోతే చచ్చిన సాక్ష్యం చెప్తారు. బతుకున్నప్పుడు ఒక సాక్ష్యం చెప్తారు, చనిపోయినాక మరొక సాక్ష్యం చెప్తారు. ఎంత భయంకరమైనటువంటి మనుషులో గమనించండి. అందుకే విశ్వాసిగా మనము దేవుని సన్నిధిలో ఈ జీవిత యాత్రలో మనము నిలవబడాలి అంటే చాలా ప్రాముఖ్యమైనటువంటిది కృతజ్ఞత. దేవుని వాక్యం కూడా చెప్పుచున్నది, కృతజ్ఞత లేని వారు వేల కొలదిగా కూలినను దేవదూతలంట మనకు పరిచర్య చేస్తారు. ఈరోజు క్రైస్తవ సమాజం, క్రైస్తవ సంఘము కృతజ్ఞత లేనటువంటి స్థితిని గతిని కలిగి జీవిస్తున్న ఈ దుర్దినములలో నా ప్రియ క్రైస్తవుడా, నీవు ఎప్పుడైతే విశ్వాసమును కలిగి ఉంటావో అప్పుడే నీలో కృతజ్ఞత ఉంటుంది. రక్తస్రావము కలిగిన స్త్రీ, పుట్టు గ్రుడ్డివాడైనటువంటి బర్తలోమయి, పక్షవాయువు కలిగిన వ్యక్తి, ఇదిగో భయంకరమైన కుష్టు వ్యాధి చేత స్వస్థత పొందిన వ్యక్తులను మనం గమనించినట్లయితే వారి విశ్వాసమును బట్టి వారు స్వస్థత పొంది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. దేవుని యొక్క మహిమను ఈ సర్వలోకమును చాటించారు. ఎంత గొప్ప భాగ్యం! ఈరోజు నీకు ఆ కృతజ్ఞత ఉందా? ఆ కృతజ్ఞత ఉండాలి అంటే మీరు విశ్వాసులైతే కదా, మీలో విశ్వాసం ఉంటే కదా. రక్షణ పొందేది ఒక చోట, స్వస్థత పొందేది ఒక చోట, ఆరాధన చేసేది ఒక చోట, సచ్చేది ఒక చోట. నీలో ఎక్కడ కనబడుతుంది కృతజ్ఞత? చనిపోయినప్పుడు శవాన్ని కాదు మందిరానికి తేవాల్సింది.
బ్రతికుండగానే నీ కృతజ్ఞతను దేవుని సన్నిధిలో చూపించాలి, దేవుని మందిరములో కనబరచాలి. మీ విశ్వాసమును సర్వలోకమున ప్రచురము చేయబడు నుండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎంత భాగ్యం, నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు. అలాగే కొలస్సీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఏడో వచనములో చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. కావున మీరు ప్రభు అయిన క్రీస్తును యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకునిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయనయందు నడుచుకొనుడి. మీ విశ్వాసమునందు మీరు మరి స్థిరపరచబడుచు నేర్చుకొనిన ప్రకారము కట్టబడుచు, ఇంటి వలె కట్టబడుచు మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందు నడుచుకొనుడి. ఈరోజు మీరు ఎలా నడుచుకుంటున్నారు? కృతజ్ఞత లేకోకుండా, కనీసం మనస్సాక్షి లేకుండా దేవుని దగ్గరకు వస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రేమ చూపించిన, కృప చూపించిన ఆ యేసయ్యనే మీరు దూషిస్తున్నారే, ఆ యేసయ్యనే అవమానపరుస్తున్నారే. ఇదేనా మీ విశ్వాసము? ఇదేనా మీరు నేర్చుకున్నది? ఇదేనా మీరు కట్టుకొనుచున్నటువంటి విధానము? గమనించు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినుచున్న మీ జీవితంలో కృతజ్ఞత మీ విశ్వాసమును సకల జనులకు తెలియపరిచేది. ఇందుకు దేవుడే సాక్షి. ఎంత మంచి మాట! అసలు నీ విశ్వాసమును గురించి దేవుడు సాక్ష్యం చెప్తున్నాడంటే నీవెంత ధన్యుడు. బైబిల్లో హానోకు గురించి చెప్పాడు, అబ్రహాము గురించి చెప్పాడు, దావీదు గురించి చెప్పాడు. నా హృదయానుసారుడు, నాతో నడిచినవాడు, ఇదిగో నా కొరకు ప్రతిష్ఠించబడిన వాడని. ఎంత మంచి సాక్ష్యమును పొందారు. ఇంత గొప్ప సాక్షి సమూహము మనలను మేఘము వలె ఆవరించినందున సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మనము కృతజ్ఞులముగా జీవించాలి. ఆ కృతజ్ఞతకు మనుషులు కాదండి సాక్ష్యం, దేవుడే. నీ దేవుడే నీకు సాక్ష్యం ఇవ్వాలి. అలాంటి శ్రేష్టమైన జీవితాన్ని మనము కలిగి ఉందాం. అలాగే మొదటి దెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడో వచనములో చూచినట్లయితే, ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమానం వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగ చేయుచున్నది. ఆ కార్యమును రూపము దాల్చినప్పుడే దేవుడే నీకు సాక్షిగా ఉంటాడు. ఆ విశ్వాసము గనక కార్యము దాల్చకపోతే, అనగా విశ్వాసమనున్నది నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపమై ఉన్నదని నీవు యోచించేవే, ఆ యోచనే కార్యరూపముగా దాల్చినప్పుడే దేవుడు నీకు సాక్షి అయి ఉంటాడు. అట్టి సాక్ష్యము నీవు పొందుటకై ఈరోజు నీవు బ్రతికుండగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. చివరిగా మరొక వాక్యాన్ని చదువుకుందాం. ఈ మొదటి దెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనములో చూచినట్లయితే, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుడు ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు మా ప్రార్థనలయందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఈరోజు మన యొక్క విశ్వాసమునకు దేవుడే సాక్షి కాబట్టి ఆ దేవునికి కృతజ్ఞులమై మన మరణము వరకు దేవునికి నమ్మకముగాను ఆయనకిష్టులైన బిడ్డలుగా ఉండుటకు విశ్వాసమునందు నిలకడగా స్థిరముగా ఉండి ఆయనతో నడుస్తూ మంచి పోరాటము పోరాడుచు మన విశ్వాసమును కాపాడుకుందాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.